ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నా నమస్కారం. నా పేరు శంకర్ రెడ్డి, ఒంగోలు. నేను ఒంగోలు ఇండిపెండెంట్గా శాసనసభ్యుడిగా నామినేషన్ వేసినాను. ఇది రెండోసారి వేస్తూ ఉన్నాను. మళ్ళా ఇప్పుడు మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా? నేను 9 సంవత్సరాల నుంచి నా ప్రాణాలు తెగించి ప్రత్యేక హోదా కోసం నేను ఫైట్ చేస్తున్నా. అదేవిధంగా నేను రేపు నామినేషన్ వేసి అదేవిధంగా ప్రత్యేక హోదా సాధించడానికి నేను ఎమ్మెల్యేగా గెలిచి ప్రత్యేక హోదా నేను తీసుకొచ్చే బాధ్యత నా పైన పెట్టుకోనున్నా. ఢిల్లీ పోయి వచ్చి కూడా నా అమృత్ షాని, నిర్మలా సీతారామన్ని అంతా కలిసి ఆ జంతర్ మంతర్లో ధర్నా చేసి ఆ పోలీసులు కూడా నీకు పర్మిషన్ తీసుకుని రాబ్బా, ఇక్కడ పర్మిషన్ లేకుండా అట్ట చేస్తావు అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేశారు. కాబట్టి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒంగోలులో శాసనసభ్యుడిగా ఓటు గెలిచి ప్రత్యేక హోదా సాధించి మన రాష్ట్రానికి, మన జిల్లాకి ఎనలేని అభివృద్ధి పనులు చేస్తా. అభివృద్ధి పనులు ఏవంటే మన ఒంగోలులో ప్రతి ఒక్కరికి ప్రత్యేక హోదా వస్తే రాయితీలు వస్తాయి, రాజధాని వస్తుంది. మనకి ప్రత్యేక హోదా వలన ఎన్నో ఫ్యాక్టరీలు వస్తాయి, మన పిల్లలకి ఉపాధి వస్తుంది. అందువలన నేను ఇదే విధంగా ఫస్ట్ కనుక్కొని 2016 నుంచి ప్రత్యేక హోదా సాధించటాలని నేను ప్రయత్నం చేస్తూ ఉండా. ఇప్పుడు ఎలక్షన్ పెట్టున్నారు. ఎలక్షన్లో ఎమ్మెల్యేగా గెలిచి నేను ప్రత్యేక హోదా సాధించి ప్రజలందరికీ న్యాయం చేయాలని నేను కోరుతున్నాను. అలాగే నేను ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒంగోలులో, ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రజలు మొత్తము ప్రత్యేక హోదా కోసం ఎవరైతే పోరాడుతున్నారో, ప్రత్యేక హోదా కోసం ఎవరైతే ఫైట్ చేస్తున్నారో, ప్రత్యేక హోదా కోసము ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకే ఓటు వేసి మీరు రాష్ట్రాన్ని అభివృద్ధి తోడ్పడాల్సిందిగా నేను కోరుతున్నా. నేను ఒంగోలు శంకర్ రెడ్డిని నాకు మీరందరూ ప్రత్యేక హోదా కోసం నేను పోరాడుతున్నాను కాబట్టి మీ ప్రజలంతా, ఒంగోలు ప్రజలంతా, ఒంగోలు నియోజకవర్గం మొత్తం నాకే ఓట్లేసి నన్ను గెలిపించితే నేను ప్రత్యేక హోదా సాధించి రాష్ట్రం అభివృద్ధి చేస్తాను, జిల్లాను అభివృద్ధి చేస్తాను. మీరందరూ మీ ప్రజలందరికీ నన్ను గెలిపించుకోండి.
మీకు నాకు అండగా ఉండండి. మన రాష్ట్రానికి ఏవైతే కావాలో అన్నీ సాధిస్తాను. నేను ఎమ్మెల్యేగా గెలిస్తే సీఎం అవ్వటం పెద్ద కష్టం కాదు నాకు. నేను సీఎం అయి తీరుతాను. మన రాష్ట్రానికి ఏవైతే కావాలో మొత్తం సాధిస్తాను. ఇదే నా ప్రతిజ్ఞ.